వైసీపీ కేంద్ర కార్యాలయానికి mangalagiri పోలీసులు నోటీసులు అంటించారు. టీడీపీ కార్యాలయంపై మూడేళ్ల క్రితం జరిగిన దాడి ఘటనకు సంబంధించిన ఫుటేజ్ ఇవ్వాలని కోరారు. టీడీపీ కార్యాలయంపై దాడి ఘటనకు సంబంధించిన సీసీ ఫుటేజ్ లభించిందని పార్టీ వర్గాలు తెలిపాయి. ఈ నేపథ్యంలో 2021 అక్టోబర్ 19 నాటి ఫుటేజ్ ఇవ్వాలని నోటీసులో పేర్కొన్నారు పోలీసులు. 8 రోజుల క్రితమే నోటీసులు రాగా తాజాగా మరోసారి సీసీ ఫుటేజ్ కోసం నోటీస్ అంటించారు mangalagiri పోలీసులు. వైసీపీ కేంద్ర కార్యాలయానికి mangalagiri పోలీసులు నోటీసులు అంటించారు. టీడీపీ కార్యాలయంపై మూడేళ్ల క్రితం జరిగిన దాడి ఘటనకు సంబంధించిన ఫుటేజ్ ఇవ్వాలని కోరారు. టీడీపీ కార్యాలయంపై దాడి ఘటనకు సంబంధించిన సీసీ ఫుటేజ్ లభించిందని పార్టీ వర్గాలు తెలిపాయి. ఈ నేపథ్యంలో 2021 అక్టోబర్ 19 నాటి ఫుటేజ్ ఇవ్వాలని నోటీసులో పేర్కొన్నారు పోలీసులు. 8 రోజుల క్రితమే నోటీసులు రాగా తాజాగా మరోసారి సీసీ ఫుటేజ్ కోసం నోటీస్ అంటించారు mangalagiri పోలీసులు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నరసింహారావు అందిస్తారు. నరసింహ, చెప్పండి.
ఆంధ్రప్రదేశ్లోనే తెలుగుదేశం రాష్ట్ర పార్టీ కార్యాలయంపై మూడేళ్ల క్రితమే దాడి చేయడం విషయం కూడా మనకు తెలిసిందే. అయితే ఇప్పుడు ఆ దాడి ఘటనని పోలీసులు ముమ్మరంగా చేస్తున్నట్టు మనం చెప్పుకోవచ్చు. విచారణ ఇందులో భాగంగా ప్రధానంగా కూడా మనం చూస్తే కూడా అయితే 8 రోజుల క్రితం వైసీపీ కార్యాలయానికి పోలీసులు నోటీసులు అందించారు. ఈ నోటీసులు ప్రధానంగా కూడా ఏదైతే ఉందో ఆ తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై జరిగినటువంటి దాడి ఘటనలో భాగంగా ఆనాడు వైసీపీ కార్యకర్తలు కానీ వైసీపీ నేతలు కానీ ఆనాడు పాల్గొనడం జరిగింది. కార్యాలయం ధ్వంసం చేయడం జరిగింది, దాడులు చేయడం జరిగింది ఆఫీస్ లో ఉన్నటువంటి స్టాఫ్ పైన. సో దీనికి సంబంధించినటువంటి సీసీ ఫుటేజ్ విజువల్ సమర్పించాలని చెప్పి కూడా వాళ్ళు కోరడం జరిగింది నోటీసులో. అంతేకాకుండా నోటీసు 8 రోజుల క్రితమే వైసీపీ కార్యాలయానికి అంటించారు. ఇప్పటి వరకు కూడా వైసీపీ చెందినటువంటి పార్టీ కార్యాలయానికి సంబంధించినటువంటి ఎవరు కూడా రెస్పాండ్ అవ్వలేదు. మరోవైపు ఇదే ఘటనలో వైసీపీకి చెందినటువంటి దేవినేని అవినాష్ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. టీడీపీ కార్యాలయం దాడి కేసులో గుణదలలోనే దేవినేని ఇంటికి కూడా, అవినాష్ ఇంటికి కూడా నోటీసులు అంటించారు. సో మొత్తంగా మనం చూస్తే మాత్రం టీడీపీ కార్యాలయంపై దాడి ఘటన మాత్రం పోలీసులు ముమ్మరం చేసినట్టు కూడా మనం చెప్పుకోవచ్చు.
రైట్, ప్రస్తుతం అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి?
అంటే ప్రధానంగా కూడా ఈ కార్యాలయం సంబంధించినటువంటి దర్యాప్తుని ముమ్మరంగా సాగుతుంది. అంతేకాకుండా కూడా ఈ ఘటనలో ఉన్నటువంటి కొంతమందిని ఇప్పటికే అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరిగింది. అయితే ఇంకా కీలక నేతలు ఎవరున్నారు, అంతేకాకుండా దీనికి సంబంధించిన ఫుటేజ్ కానీ ఎవరెవరు ఎక్కడి నుంచి వచ్చారు, దీనికి ఎవరు ఉసుగొల్పారు, వీటన్నిటిపైన కూడా ఈ ఘటనలన్నిటిపైన కూడా పోలీసులు మాత్రం దర్యాప్తులు మాత్రం చాలా వేగవంతంగా చేస్తున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు.
Right, thank you Narasimharao.